కన్యా రాశి వారికి నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఏప్రిల్ 18, 19, 20 తేదీల్లో రెండు కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. అలానే కాకుండా కన్యా రాశి వారికి ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, అలానే మీరేంటంటే కనుకనండి మీరు ముఖ్యంగా చేయాల్సిన పరిహారం ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ రాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే గుణగణాలు చూసుకున్నట్టయితే చాలా మంచి వ్యక్తులండి. అంటే ఎలా అంటే కనుక కొంతమందిని మనం చూసినా, కొంతమందిని మనం ఏంటంటే కనుక ఎక్కువగా అబ్జర్వ్ చేసినా మన వాళ్ళే ఉంటూ ఉంటారు. అసూయ, కుళ్ళు, కుతంత్రాలతో ఏంటంటే రగిలిపోతూ ఉంటారు. కన్యా రాశి వారు మాత్రం అలాంటివి ఉండవండి. ఏంటంటే జాలి, దయ, గుణ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతీది కూడా ఏంటంటే కనుకనండి వీరికి అంటే ఏ విషయమైనా సరే ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా ఈ కన్యా రాశి వారికి తెలిసి ఉంటుంది. అంటే ఎలా అంటే కనుక ఇతరులతో కావచ్చు, అంటే ఇతరుల ఫోన్ కాల్స్ ద్వారా కావచ్చు, వీరికి తెలిసిన వాళ్ళు కావచ్చు, ఏంటంటే కొన్ని విషయాలు చెబుతారు. వీరికి తెలియని విషయాలు కూడా వీరికి తెలుస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా ఏంటంటే కనుక అందరి సీక్రెట్స్ వీరి దగ్గర ఉంటాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ కన్యా రాశి వారండి ఎవరి మీద కుళ్ళుకోవటం కానీ, కుతంత్రాలు జరపటం కానీ, ఒకరు పాడైపోతే అంటే చూడటం కానీ, ఎంజాయ్ చేయటం కానీ, నవ్వటం కానీ ఇలాంటివి చెయ్యరు. అసలు వీళ్ళ దగ్గర అలాంటి అలవాట్లే ఉండవన్నమాట. కన్యా రాశి వారు ఒంటిని ఎంత చక్కగా అలంకరించుకుంటారో ఇంటిని కూడా అంతే చక్కగా ఉంచుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా నీట్నెస్ వ్యక్తులని చెప్పొచ్చు. అంటే చేసిన పనిని నీట్గా చేస్తారు. చేసేది ప్రతిదీ కూడా అండి ఏంటంటే కనుక ఒక క్రమబద్ధంగా చేస్తూ ఉంటారు. పనిని ఒక్కసారి మొదలు పెడితే మాత్రం అసలు ఆపరండి. ఆ పని మొత్తం కంప్లీట్ అయిపోవాలి, ఇంకా చెయ్యాలి తప్పదన్నట్టుగా చేస్తూ ఉంటారనమాట. అంటే పని చెయ్యాలనే ఇంట్రెస్ట్ ఉండాలి. అలానే కాకుండా వీరికి ఏంటంటే కనుక ఆ సమయాలలో ఏంటంటే ప్రోత్సాహం కూడా ఉంటే ఖచ్చితంగా ఆ పనిని కంప్లీట్ చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే ఒకరి మీద ఆధారపడరు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఒకరి మీద ఆధారపడి బతకటం కానీ, ఒకరి మీద ఆధారపడి ఉండటం కానీ, ఒకరు పెడితే తినటం కానీ ఇలా చేయడండి. స్వతహాగా ఏంటంటే కనుక వీరి కాళ్ళ మీద వీరు ఉండాలి. వీళ్ళ కాళ్ళ మీద ఏంటంటే కనుక వీరు నించోని సంపాదించుకోవాలి, వీరిది వీరు తినాలి, నలుగురిది తినకూడదు, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ఒకరి మాటలు వినకూడదు, ఒకరు చెప్పింది మనం చెయ్యకూడదు. మన మనసు ఏమనిపిస్తుంది, మనం ఎలా అంటే మాట్లాడే విధానం పద్ధతి ఉంటుందో అలానే ఆ దారిలోనే మనం ప్రయాణించాలి అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకొని ఉంటారనమాట. అందుకే ఎవరు ఎన్ని చెప్పినా కానీ వీరు వినరండి. వీరి మనసు ఏం చెబుతుందో అదే చేస్తారనమాట. భర్తను మాత్రం చాలా చక్కగా చూసుకుంటారు. ఈ కన్యా రాశి వాళ్ళు ఏంటంటే కనుక ఆడవారిని మగవాళ్ళను గౌరవించటం, మగవాళ్ళను ఆడవాళ్ళను గౌరవించడం. అంటే భార్యాభర్తలు కన్యారాశిలో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక భార్య కావచ్చు, భర్త కావచ్చు, చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారు. ఎక్కువగా ఏంటంటే కనుక వీరు ఒక రకంగా చెప్పాలంటే కనుక అంటే చాలా ట్రస్ట్ అండి. అంటే ఎలా అంటే కనుక 100% ప్రేమనిస్తూ ఉంటారని చెప్పొచ్చు. అంటే వీరు వ్యక్తిగతంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఎవరైనా ఈ కన్యా రాశి వారిని మోసం చేస్తే మాత్రం వీళ్ళు ఏంటంటే కనుకనండి ఆ వ్యక్తితో చాలా దూరంగా ఉంటారనమాట.
అంటే ఆ వ్యక్తితో ఏంటంటే కనుక ఎలాంటి సంబంధాలు అనేవి పెట్టుకోరు, అన్ని తెగదెంపులు చేసుకుంటారు. అలా అని వాళ్ళు కూడా పాడైపోవాలని అనుకోరండి. వాళ్ళు బాగుండాలి, వాళ్ళంతట వాళ్ళు ఉండాలి, మనంతట మనం ఉండాలి, వాళ్లకు మనకు ఇంకా ఏం లేదన్నట్టుగా ఉండిపోతారనమాట. అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే కనుక వాళ్ళను కూడా క్షమిస్తారు, కానీ వాళ్ళను దూరం పెడతారనమాట. అలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశి వారు హెల్పింగ్ నేచర్ కాబట్టి చాలా వరకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. హెల్ప్ని ఏంటంటే కనుక నలుగురికి అందిస్తూ ఉంటారు. నలుగురిలో ఉండే ప్రతిభను గుర్తిస్తారు. ఈ విధంగా చేసుకో, లైఫ్లో ఎదుగుతావు, ఈ విధంగా చేసుకో, నువ్వు బాగుపడతావు అన్నట్టుగా. కానీ స్వతహాగా వీరిలో ఉండే గుణగణాలను మాత్రం వీరు గమనించుకోరు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి ఒకరితో కంపేర్ చేసుకోరండి. అంటే వాళ్ళు అలా ఉన్నారు కదా, మనం కూడా అలా ఉండం, వాళ్ళు ఆ డ్రెస్ వేసుకున్నారు కదా, మనం ఇలా ఉందాం అన్నట్టుగా కాదు. వాళ్ళ స్టైల్ వాళ్ళది, మనది మనది అన్నట్టుగా ఉంటారు. ఒకరితో కంపేర్ చేసుకోవటం కానీ, ఒకరితో అంటే పోటీ పడటం కానీ ఇలాంటివి చెయ్యరు. ఎంత చేసుకున్నా కానీ వీరు సొంతంగా చేసుకోవాలి, సొంతంగా ఏంటంటే కనుక ఎదగాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు ఈ కన్యా రాశి వారు. కానీ దాన ధర్మాలు చేయటంలో కానీ, దైవారాధన చేయటంలో కానీ, అలానే కాకుండా ముందుండి ఆదరించటంలో కానీ నెంబర్ 1గా ఎప్పుడు నించుంటారండి. దైవం మీద ఏంటంటే కనుక భక్తి శ్రద్ధలు అధికంగా ఉంటాయి. పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, తీర్థయాత్రలకు వెళ్ళటం, అలానే కాకుండా దేవాలయాలకు వెళ్ళటం అంటే మహా ఇష్టం అన్నమాట. భక్తి ముక్తితో ఏంటంటే కనుక మునిగి తేలుతూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే విందు వినోదాలలో పాల్గొనాలన్న చాలా ఇష్టం అనమాట. వెళ్ళిన చోట్లల్లా కూడా ఏంటంటే కనుక వీరికి ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే బంధువర్గంలో కావచ్చు, కొత్త పరిచయాలు ఏర్పడడం, ఆ పరిచయాలు ఏంటంటే కనుక చక్కగా బంధాన్ని అంటే బలపరచుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. బంధువులు అధికంగా ఉంటారు, స్నేహితులు అధికంగా ఉంటారు. ఎవరి మనసు నొప్పించకుండా మాట్లాడతారు, నెమ్మదిగా మాట్లాడతారు. ఎవరిని కూడా ఏంటంటే కనుక కించపరిచేలాగా మాట్లాడరు. నువ్వెంత చెప్పేది అన్నట్టుగా కాకుండా చెప్పు నేను వింటా అన్నట్టుగా ఇలా నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటారనమాట. చాలా మంచి మనసును కలిగి ఉంటారు. చాలా మెత్తటి హృదయం అనమాట అండి. అంటే ఊరికి కరిగిపోతూ ఉంటారు. ఏదైనా జరిగితే వీరికి జరిగినట్టు ఫీల్ అవుతారు. ఎవరైనా వీరి ముందు ఏడిస్తే వీళ్ళు ఏంటంటే కనుక ఆ బాధను అనుభవిస్తూ ఉంటారనమాట. అలా ఉంటూ ఉంటారు ఈ కన్యా రాశి వారు. అలానే కాకుండా కన్యా రాశి వారు ఏంటంటే కనుక కఠినంగా అస్సలు ఉండరండి. ఎంత కఠినంగా ఉన్న 2 నిమిషాల్లో ఐస్ లాగా కరిగిపోతారు. అలాంటి స్వభావం వీళ్ళ కన్యా రాశి వారి దగ్గర ఉంటుందన్నమాట. కన్యా రాశి వారు ఏంటంటే కనుక చెయ్యని తప్పులు అంటే వీళ్ళ మీద వేసిన నిందలు వీళ్ళ మీద వేసిన కానీ వీరు మాత్రం ఊరుకోరండి. ఒకవేళ తప్పు చేస్తే మేము తప్పు చేశామని ఒప్పుకుంటారు, తప్పు చేయకపోతే నేను చెయ్యలేదని ఒప్పుకుంటారనమాట. అలానే కాకుండా ఎక్కువగా గొడవలు పెట్టుకోవటం, ఒకరిని ఏంటంటే కనుక కొంతమంది ఉంటారండి, నీ బతుకు ఇలా అని ఏదేదో మాట్లాడుతూ ఉంటారు తిక్క తిక్కగా. కానీ కన్యా రాశి వల్ల అలా కాదు. ఏది మాట్లాడినా ముక్కుసూటిగా మాట్లాడతారు. ఏది మాట్లాడినా కానీ అంటే మనసు నొప్పించకుండా మాట్లాడతారనమాట. అలాంటి టాలెంట్ వీళ్ళలో ఉంటుంది. వీళ్ళు పనులు చేసే దగ్గర కూడా వీళ్ళ బాస్లకి ఏంటంటే కనుక హెల్ప్ చేయటం, అలానే కాకుండా వీళ్ళు పనులు చేసే దగ్గర మంచి ప్రోత్సాహం అనేది ఉండటం, అలానే వీరికి ఏంటంటే కనుక ముందస్తు స్థానం అనేది ఇవ్వటం, ఇలాంటివి మనం చూస్తాము. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా లైఫ్లో ఎదగాలని కోరుకుంటారు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి భగవంతుడు తోడుంటుంది. అలానే కాకుండా ఏంటంటే వీరికి ముందు అంటే గ్రహాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి వీరి యొక్క స్థితిగతులు మనం పరిశీలించుకున్నట్టయితే చాలా వరకు కూడా అండి ఊహకు అందని స్థితిలో వీళ్ళు ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా పై స్థాయిలో ఉండాలని కోరుకుంటారు. అలానే ఉంటూ ఉంటారు, అలానే జీవిస్తూ ఉంటారు. అంటే వీళ్ళది సపరేట్గా ఉంటూ ఉంటుందండి. వీళ్ళు అంటే ఒక రకంగా ఏంటంటే ఎవరి మీద డిపెండ్ అవ్వరు. అలానే కాకుండా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి భగవంతుడు ఏంటంటే వీరికంటూ ఒక స్థాయిని క్రియేట్ చేస్తారు. అన్ని రాసుల వాళ్ళకి అంతే, ఈ కన్యా రాశి వారికి కూడా అంతే అని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే నక్కతోక తొక్కినట్టే అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలించబోతుంది. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం అంటే 18, 19, 20 తేదీల్లో ఏంటంటే కనుకనండి మీరు ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే మీకు విపరీతమైన ధనలాభం అయితే కలుగుతుంది. ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకొస్తుంది. చిన్న పని చేసిన పెద్ద లాభం అనేది కలుగుతుందన్నమాట. పనుల్లో మంచి పురోగతి ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ప్రతి పని కూడా సక్సెస్ ఇస్తుంది. పనుల పరంగా ఏంటంటే కనుక ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదనమాట. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా కూడా అండి విభేదాలు ఉంటే తొలగిపోతాయి. చిన్న చిన్న గొడవలకు ఏంటంటే కనుక అలక ఇలాంటివి కరెక్ట్ కాదు కాబట్టి ఏంటంటే కనుక కలిసే అవకాశాలు ఉంటాయి. విడిపోయిన ప్రేమికులు కలుస్తారు. విడిపోయిన ప్రేమికులు ఏంటంటే ఒకటవుతారు. ప్రేమ బలపడుతుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. పూర్వకాల ఆస్తుల మీద చర్చించే అవకాశం ఉంటుంది. బంధువర్గంతో కలిసే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న పార్టీస్, ఫంక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే కనుకనండి మీరు ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే అనని మాటలు అన్నారని కొంచెం నిందలు పడతాయండి. అదొకటి చూసుకోండి. మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త మాట్లాడండి. కొంతమంది ఉంటారు మీరంటే పడనివారు, మీరు పాడైపోతే ఏంటంటే కనుక కొంతమంది నవ్వుకునే వారు ఉంటారండి. ముందు మాట్లాడతారు, వెనకన్ని కూడా గోదులు తీస్తూ ఉంటారనమాట. కన్యారాశి వారు అంటే ఎదగటం అంటే కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదనమాట. ఏంటంటే వాళ్ళది తిన్నట్టు, వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు, వాళ్ళే మిమ్మల్ని పోషిస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది కావాలని రెచ్చగొట్టే మాటలు, రెచ్చగొట్టే విధంగా ఏంటంటే కనుక మిమ్మల్ని బాధ పెట్టాలి, మీరు బాధపడితే చూసి ఏంటంటే కనుక నవ్వాలి అన్నట్టుగా కొంతమంది ఉంటూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే కనుక కాసుకుని కూర్చున్నారండి మీ మీద నిందలు పడేయాలని. అందుకే మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వం మీకు ఎప్పుడు కూడా పనికిరాదు. షూరిటీ సంతకాలు చేయకండి. నల్లటి వస్త్రాలను ధరించకండి. అలానే కాకుండా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇష్టదైవాన్ని అంటే తలుచుకొని వెళ్ళండి. ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తలు వహించండి. కింద పడే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక వృత్తి ఉద్యోగాల వల్ల కూడా బాగుంటుంది. మంచి ప్రశంసలు అందుకుంటారు. బిజినెస్ పరంగా బాగుంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. కన్యా రాశిలో ఉండే పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కదండి. అంటే చీటికి మాటికి అనారోగ్యం పోతుంది. కొంచెం ఏంటంటే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందన్నమాట. కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి ఏంటంటే కనుక ఎక్కువగా అండి మెడనరాలు లాగటం, కొంచెం ఏంటంటే కనుక ఎక్కువగా బోన్ పెయిన్స్ అండి ఇవి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక అడిగిన వారికి అందరూ కూడా డబ్బు ఇవ్వకండి. ఇచ్చిన వారు ఏంటంటే తిరిగి ఎవ్వరు కూడా మీకు డబ్బులు ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా. అలా ఇస్తే మాత్రం మీరు మోసపోతారు. మన వాళ్ళే అనుకోకండి, సొంత తోబుట్టులు కూడా ఒక్కొక్కసారి మీ నుంచి డబ్బుని తీసుకుని ఇవ్వలేదు కదా. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మేసి ఏంటంటే కనుక డబ్బుని మాత్రం ఇవ్వకండి. ఇస్తే మాత్రం మీరు చాలా దారుణంగా మోసపోతారు. ఇదండి మీకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే మంచి ఫలితాలే ఉన్నాయి. అక్కడక్కడ ఒకటి రెండు చిన్న చిన్న ఏంటంటే కనుక ఫలితాలు ఏంటంటే కొంచెం అనుకూలించవు, అయినప్పటికీ కూడా అవేం పెద్దగా మీరు పట్టించుకోరు. ఇక ఆ తర్వాత మీకు రెండు కోరికలు తీరుతాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక ఖచ్చితంగా వాహనం కొనుగోలు చేస్తారు. ఇక్కడ 4 చక్రాల వాహనం కానీ 2 చక్రాల వాహనం కానీ ఇది మీ కోరిక, ఇది ఖచ్చితంగా తీరుస్తారు, అంటే తీర్చుకుంటారు, ఇది తీరుతుంది కూడా, బండ గుర్తు పెట్టుకోండి. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే సంతానానికి సంతానం కలుగుతుంది, మీరు కోరుకున్న సంతానం కలుగుతుంది. కన్యా రాశి వారికి ఏంటంటే కనుక సంతాన యోగం ఉంది కాబట్టి సంతానం కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది కోరిక అనుకోవచ్చు, శుభవార్త అనుకోవచ్చు, ఎలా అయినా సరే ఎన్నో రోజుల నుంచి పూజలు చేసి అలసిపోయి మీరు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా అంటే సంతానం కోసం ఎదురు చూస్తారు కదా, అదేంటంటే ఇప్పుడు మీకు గుడ్ న్యూస్, అంటే మీ ఫ్యామిలీలోకి ఒక కొత్త మెంబర్ వస్తున్నారని అర్థం అనమాట. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్టయితే మీరేంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టుకోండి. ఆవుకు ఆహారం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఆవుకు ఆహారం ఏదైనా పెట్టొచ్చు. గోమాతను తాకి గోవుకు ఆహారం పెట్టుకుంటే ఇంకా మీకు మంచి జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి ఫలితాలతో మీ జీవితం మారిపోయి మీకంతా కూడా ఏంటంటే కనుకనండి మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఆవుకు ఆహారం పెట్టండి, ఏదైనా పెట్టండి, ఇదే పెట్టండి అదే పెట్టండి అని కాదు. ఆవుకు ఆహారం పెడితే మీరు చేసే పనులు ఇంకా విజయవంతంగా పూర్తవుతాయి, ఇంకా మీరు ముందుకు వెళతారు, ఇంకా మీ కోరికలు ఎక్కువగా తీరే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ పనిని కూడా మీరు చేసుకోండి, తిరుగుండదు.